దేవుని యొక్క దయా కిరీటం, ఆయన యొక్క ఆశీర్వాదాలు మరి బిడ్డపై ఉండటానికి ప్రభు ఎంతో కృప చూపించున్నారు. ఇంకా దేవుడు రేవంతుని ఇంకా అన్ని విధాలుగా ఆశీర్వదించాలని, మంచి భవిష్యత్తును దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. మరి కుమారుడు ఎక్కడికి వెళుతున్నా సరే ఆయన సన్నిధి, ఆయన కృప తోడుగా ఉండునుగాక. సంవత్సరములు జరుగుతున్నప్పుడు దేవుని కార్యాలు మరి రేవంత్ జీవితంలో జరగాలి. రావటం మీద మరి వెళుచున్నప్పుడు, ఆయా పనుల నిమిత్తం తిరుగుచున్నప్పుడు, ఎక్కడికి వెళ్ళిన యేసుక్రీస్తు నామములో నీ కుమారుడు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు దేవుడు జరిగించునుగాక. హల్లెలూయా. మరి చక్కగా కుమారుడు దేవుని పరిచర్యలు కానీ దేవుని సన్నిధిలో అన్నిటిలో కూడా మంచి ఉపయోగకరమైన పాత్రగా వాడబడుచున్నాడు. ఇంకా రక్షణ పొందాలి, మరి బిడ్డ రక్షణ పొంది దేవుని ఎదగాలి. ఇంకా దేవుని యందు విశ్వాసం కలిగిన వాడిగా ఉండి సంఘంలో ఒక మంచి స్తంభంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. ఇచ్చిన ఫ్యామిలీని, కుటుంబాన్ని కూడా ప్రభు ఆశీర్వదించినట్లు, వచ్చిన వారందరూ కళ్ళు మూసుకున్నట్లే చిన్న ప్రార్థన చేద్దాం. కుమారుడు కోసం ప్రార్థన చేద్దాం. నేను ప్రార్థన చేస్తాను, అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, అయా నీ ప్రియ కుమారుడు రేవంత్ బాబు కొరకు ప్రార్థన చేస్తున్నాను. రేవంత్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుమార పరిశుద్ధాత్మ నామమున బిడ్డను ప్రతిష్ఠించండి, అభిషేకించండి, దీవించండి. నీ అభిషేకము, నీ ఆశీర్వాదాన్ని బిడ్డపై కుమ్మరించండి నాయనా. అయా బిడ్డకి ఇచ్చిన తల్లిదండ్రులను మీరు దీవించండి నాయనా. అయా అక్కని దీవించండి, చెల్లిని దీవించండి, వారి యొక్క నానమ్మ గారిని దీవించండి నాయనా. అయా కుటుంబాన్ని అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి నాయనా. ప్రభువా, ప్రత్యేకంగా నీ కుమారుడు నీ సన్నిధిలో ఎంతో గొప్ప పరిచర్య చేస్తాడు. ఎంతో చక్కటి మంచి వినయ విధేయతలు కలిగిన బిడ్డ నాయన. ఏ పని చెప్పినా, ఏ బాధ్యత చెప్పినా ఎంతో నమ్మకంగా నిన్ను గుర్తెరిగి నీ పరిచర్య చేసే నీ కుమారుని ప్రత్యేకంగా మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ సమయం ముందు నీ కుమారుడు అయా కేక్ కట్ చేస్తుండగా కేక్ ఎంత మధురంగా ఉంటుందో నీ బిడ్డ జీవితం కూడా అయా ఇక రాబోయే సంవత్సరాలలో, రాబోయే అయా అన్ని దినాలలో కూడా మీ ఆశీర్వాదాలు నీ బిడ్డ జీవితంలో సంతోషంగా ఆనందంగా అనుభవించినట్లు మీరు సహాయం చేసి నీ బిడ్డని ఆశీర్వదించి దీవించమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇది నీ పుట్టినరోజు, అసలైన వేడుక రోజు. ఫ్యాన్ కట్టేయండి అసలు. మనసైన వేడుక రోజు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Revanth, happy birthday to. అందరూ చప్పట్లు కొడదాం, ఒకసారి చప్పట్లు కొడదాం.